నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఓడవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాడు సేనితో బాధిస్తున్నటువంటి స చాలామందికి వన్ సంవత్సరాలు అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రనితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసుల వాళ్ళు నక్షత్రాల వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్యా వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతవేర మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్దించవచ్చు అలానే మనకి ఆ తొలతొగచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదిగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుద్ధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహుకేశులు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు రోజులకు ఒకసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సింది ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక సష్టగ్రహు కూటమి కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే గ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ట గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టు కనుక ఈ ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలు తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము అయితే మనకి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ గ్రహ కూటమి ఏదైతే షణ్ముఖ గ్రహ కూటమి ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలకి శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి సంభవించినప్పుడు మనకి షష్టగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది ఈ కూటమి ఏర్పడటం వలన ఈ యొక్క ఋషభ రాశి వారికి నిద్ర పట్టకపోవటం అశాంతి ప్రశాంతత ఉండకపోవటం లేకపోతే కనుక ఏదో ఒక టెన్షను పాత అప్పులోళ్ళు ఇంటి మీదకి రావటం అలానే ఏదైనా పాత శత్రుత్వం కూడా మీ మీదకి రావటం ఈ సష్టగ్రహ కూటమి వల్ల అయితే మనకి ఋషభ రాశి వాళ్ళకి ఏదైతే ఉందో ఆఫ్ మైండ్గా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా పూర్తిగా మైండ్ పోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఎక్కువ ఆలోచించకపోవటం స్ట్రెస్ ఫీల్ అవటం లాంటివి ఎక్కువ చేయకూడదు ఈ సస్తగ్రహ కూటమి ఏదైతే ఉందో క్షణ కూటమి ఈ షర్మక కూటమి మొత్తం నెల మొత్తం ఉండదు ఈ మూడు రోజులు ముప్పై ఒకటి మార్చి తర్వాత మళ్ళీ మార్పు వస్తుంది అప్పుడు సప్తమి అంటే పంచగ్రహ కూటమి ఉంటుంది ఈ పంచగ్రహ కూటమిలో కొంతమేర అదృష్టం వస్తుంది అయితే చదువుకున్న దానికి సంబంధం లేకుండా మీరు ఇప్పుడు ఎంబీఏ మార్కెటింగ్ అనుకోండి మీకు సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీకి వెళ్ళిపోతారు లేదా పాలిటిక్స్లోకి వెళ్ళిపోతారు మీకు ఏం చదువు లేదనుకోండి మంచిగా సంపాదించేటువంటి పొజిషన్ బిజినెస్ పెట్టేస్తారు అలానే మీకు సంబంధం లేనటువంటి పనులు చేసి సంపాదించే విధంగా ఎక్కువ కనిపిస్తూ ఉంది ఋషిరాశి వాళ్ళకి ఈ ష్రహ కూటమి వల్ల ఈ షణ్ముఖ గ్రహ కూటమి వల్ల అలానే మనకి పంచగ్రహ కూటమి వల్ల ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా యుగాది ఏదైతే అయిపోయిందో యుగాది తర్వాత వచ్చేటువంటి సప్తగ్రహ కూటమితో పాటు ఏదైతే ఉందో ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు అలానే కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రహ కోటం ఎప్పుడెప్పుడైతే మీకు తగ్గుతూ ఉంటుందో అప్పుడప్పుడు మీకు కొంతమేర అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది అయితే మీకు ఆ నా మాసం మొత్తం చూసుకున్నట్టయితే కనుక ఈ సప్తగటమి కూటమి మీనరాశిలో రావడం ద్వారా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మార ప్రయత్నం కనిపిస్తూ ఉంది మీకు ఎప్పటి నుంచి విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఖచ్చిత ఖచ్చితంగా మీరు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళే ప్రయత్నం చేయండి ఈ సప్తగ్రహ గ్రహ కూటమి నుంచి మీకు విదేశాలకు వెళ్ళేదానికి పరిహారం కనిపిస్తూ ఉంది మీకు ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి ఏదైతే పెద్దల దోషాలు ఉన్నాయో ఆ పెద్దల దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్తులు ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేస్తే మీకు పెద్దల దోషాలు కూడా తొలగిపోయేదానికి ఉంటుంది అయితే మనకి సప్తగ్రహ కూటమి అలానే షణ్ముఖ గ్రహ కూటమి వల్ల మీకు పిల్లలు కుట్టలేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యన ప్రయత్నం చేస్తే కనుక మీకు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకుని కనుక ప్రయత్నం చేస్తే మీకు ఆ అదృష్టం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఈ ఋషభ రాశి వాళ్ళకి మరింత కలిసి వచ్చేందుకు మన చివరిలో చెప్పేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహార నిమిత్తం కూడా మీరు ఆశ్రయించినట్టయితే కనుక అదృష్టం మీ వచ్చు మీ వంతు వధించలా ఉంటుంది కాబట్టి ఎవరో చెప్పారు గురువు గారు చెప్పారు మాకు సప్తగ్రహ కూటమి ఉంది షమ్మక గ్రహ కూటమి ఉంది పంచగ్రహ కూటమి ఉంది దీనివల్ల మాకు అదృష్టం రావట్లేదు మాకు ఏదైతే రుమతులు ఉన్నాయో అవన్నీ పోవట్లేదు ఆర్థిక స్థితిగతులు ఉన్నాయని చెప్పేసి ఎవరైనా చెప్పుకుంటే కనుక అవేం భోగర్స్ మాటలు నమ్మేదానికి ఏం అవసరం లేదు కాబట్టి ఏ యజ్ఞయాగాలు హోమాలు ఏమి చేయించే అవసరం లేదు మీకు ఉన్నటువంటి గ్రహరీతి ప్రకారంగా గ్రహస్థితి ప్రకారంగా కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉంది కాబట్టి మీరు అందరూ కూడా మన చివరిలో చెప్పిన పరిహారాలు ఒకటి చేసుకోవడం ద్వారా కూడా మీకు ఈ గ్రహరీచ్చి ఉన్నటువంటి దోషాలను కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవసరం ఉంది కాబట్టి అలాంటి స్వామిజీలు దొంగ స్వామిజీలు నమ్మేసి మీరు ఏ గ్రహ కూడా మీరు ఋషభరాశి వాళ్ళకి ఏమీ చేయదు ఏదైనా చిన్న చిన్న కూడా తొలగిపోతాయి ఈ ఏప్రిల్ మాసం వచ్చి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ప్రయాణాలకు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసేసి అందరూ అదృష్ణులుగా ఉండేందుకు మనం పరిహారాలు కూడా పాటించండి అధునిక్ష్యంతులు అవ్వేదానికి ఆస్కారం ఉంటుంది ఏదైతే మనకి ఈ గ్రహరీత్యా దోషాలు ఉన్నాయో అలానే మనకి ఈ సష్టగ్రహ కూటమి షణ్ముఖ కూటమి ఏదైతే ఉందో ఈ మాసం మొత్తం కూడా మనకి ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మనకి పంచగ్రహ కూటమి కూడా ఉంటుంది కాబట్టి ఎవరైనా పెళ్లి చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళంతా కూడా మీరు ఏదైనా దోషాలు ఉంటే ఆ దోషానికి విముక్తిగా పరిహారానికి ఈ రాశి వాళ్ళందరూ కూడాను మీ చేస్తుందంటే నాగుల పడిగలు ఎక్కడైతే ఉన్నాయో పుట్ట అంటే నాగమయ్య స్వామి పుట్ట మట్టితో పెట్టినటువంటి పుట్ట ఎక్కడైతే ఉందో అలానే మీకు దగ్గరలో నాగ పడిగలు కానీ పుట్ట కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ అలానే కుమారస్వామి ఆలయం కానీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం కానీ ఉంటే కనుక అక్కడ మీరు పంచామృత అభిషేకం కనుక మీరు నిర్వర్తించినట్లయితే ఏదైనా మంగళవారం బుధవారం లేదా శుక్రవారం ఆదివారం లేదా శనివారం అయినా సరే మీరు ఈ మాసం కూడా మీకు కుదిరినప్పుడు ఏదో ఒక వారంలో కనుక మీరు అభిషేక అర్చన కనుక మీరు చేయించినట్లయితే ఎవరైతే పెళ్ళిళ్ళు కానీ నాగదోషం నాగపడిగల దోషం అలానే కాలసర్ప దోషం ఎవరైతే బాధపడుతున్నారో ఈ రాశిలో ఎక్కువ మంది ఉంటారనమాట అందువల్ల మీరందరూ కూడా ఈ కాలసర్ప దోషం నాగదోషం కుజదోషం అలానే ఈ దోషాలన్నీ కూడా రాహు కేతు దోషం ఉన్నా కూడా మీరు ఈ మాసంలో చేసేటువంటి పంచం అభిషేకం ఏదైతే ఉందో పంచామృత అభిషేకం ఏదైతే ఉందో ఇది కనుక మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చేటువంటి అదృష్టం ఉంటుంది దానితో పాటు మీరు కూడా చేయాల్సిన పని ఏంటంటే ఈ రాశి వారు ప్రత్యేకించి ఈ మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఈ ఒక ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు చేయాల్సిందంటే చలిపిడి చలిపిడి అంటే అందరికీ తెలిసే ఉండదు బియ్యం పిండి బెల్లంతో చేసేటువంటిది ఆ నెయ్యి ఆవు నెయ్యితో వేస్తే చేస్తారనమాట చలిపిడి అంటారు అలానే బెల్లంతో పాకంబడి చేసేటువంటిది చలిబిడి దీంట్లో కనుక మీరు ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలు అందులోనే ఎండు కొబ్బరితో పాటు ఇలాచీలు అందులోనే ఇలాచీ ఎండు కొబ్బరితో పాటు ఆవు నెయ్యితో మీరు చలిబిడి చేసి దాంట్లో సజ్జలు అని ఉంటాయండి సజ్జలు ముందు రోజు నానపెట్టుకొని అవి తెల్లవారిన తర్వాత మూటగా కట్టుకొని ఆ మూటని అంటే చిన్న చిన్న స్ప్రౌట్స్ రూపంలో వస్తే మొక్కలు వస్తాయి అనమాట అవన్నీ కూడా ఆ ఒక నైవేద్యంలో ప్రసాదంలో కలిపేస్తే కనుక ఏది చలిబిడిలో కలిపి కనుక ఉంటే ఆ చలిబిడి తీసుకెళ్ళి మనం అనుకున్నటువంటి కుమారస్వామి కానీ అలానే సుబ్రహ్మణ్య స్వామి స్వామి కానీ నాగపడిగలు కానీ పుట్ట కానీ మానసదేవి అమ్మవారు కానీ ఇలాంటి దగ్గర మీరు నైవేద్యం పెట్టినట్టే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా తొలగివేసేసి మీకున్న పిత్త కప్పు నుంచి ప్రకృతి నుంచి వచ్చే వైపరీత్యాలు అన్నీ కూడా మీకు తొలగిపోయేదాకా ఆస్కారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక్క వారమైనా సరే మీరు ప్రయత్నం చేయండి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పెళ్ళి అయిన వాళ్ళైతే పిల్లలు పుట్టడానికి ప్రయత్నం చేయండి పెళ్ళి అవ్వడానికి కూడా మీరు ఈ దోషానికి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా భార్యావతలు వచ్చి ఎడబాటు ఉండే కూడా ఇలాంటి ప్రయత్నం చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు అందరికి అదృష్టం వచ్చేలాగా ఉంటుంది కాబట్టి అష్టైశ్వర్యాలు ప్రాప్తి తెలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మాసం మొత్తం కూడా మీరు ఈ షష్టగత కూటమిలోను అలానే షణ్ముఖ కూటమిలోను అలానే పంచగ్రహ కూటమిలోను వీటి అన్ని చేయడం ద్వారా గ్రహరీత్య ఉన్నటువంటి వైపరీత్యాలు కూడా అన్ని తొలగిపోద ఉంటుంది కాబట్టి ఆ మేర అందరూ ప్రయత్నం చేసి అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ